హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు, బాగున్నారా?
చలికాలం కదా వణుకుతుండ్రు.
దయచేసి చలికాలం వణుకుతున్నారంట. నిజంగానే చలి మామూలు లేదు, అబ్బో భలే ఉంది. అందుకే ఎండలో కూర్చున్నా. ఏడనేమో నీళ్లు చల్లదనం, ఆడేమో ఎండ, భలే ఉంటుంది రెండింటి మధ్యలో కూర్చుంటే. అయితే kanakam kanakam నన్ను ఎప్పుడు ఒక మాట అంటూ ఉంటుంది, ఎంతమంది లవర్లు ఫోన్ చేస్తాంటారు నాయన అనేది. kanakam నీకు దండం పెడతా kanakam, నాకేం ఫోన్లు రావట్లేదు kanakam అనేవాడిని. ఏదన్నా ఫోన్ వస్తుంది అంటే నాకు kanakam ఒక కన్నుతో ఎట్ట చూసిద్ది, lover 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 అంటది.
ఆమె క్లియరేనా?
అయితే అయితే kanakam అది అక్కడ గెట్టు చెట్టు కింద గెట్టు మీద కూర్చుంది, చూపిరా, జూమ్ చేసి చూపి, చూపించినా. అయితే kanakam పక్కకు పోయి కూర్చుంటా, కూర్చొని నువ్వు ఫోన్ చేయరా నాకు, అడిగి పోయినప్పుడు ఫోన్ చేయి.
ఓకే.
ఫోన్ చేసిన తర్వాత అమ్మాయిలా మాట్లాడు, లౌడ్ స్పీకర్ పెడతా, అర్థం కాదులే ఆమెకి. లౌడ్ స్పీకర్ పెట్టి ఆమెతో ఆడుకుంటా, kanakam నాకు కొత్త లవర్ దొరికింది kanakam, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా kanakam, కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పెడతారు kanakam, నన్ను కొడతా అంటారు, నీ ఇంటి మీదకి వస్తా అంటారు, కనకమ్మతో వీడియోలు చేస్తున్నావు కదరా నువ్వు, నీ ఇంటికి వచ్చి నిన్ను కొడతావురా అని అంటారు kanakam, ఏం చేయాలో అర్థం కావట్లేదు, నీ ఇంటికి వస్తారంట, మనం ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం, హైదరాబాద్ బొంగలే నీ ఇంటికి వస్తారంట, ఆల్రెడీ మీ ఇంటి దగ్గరకు పోయి వచ్చిండ్రంట అని భయపెడతా. kanakam అసలు ఎట్లా ఫీల్ అయిద్దో చూస్తా. కనకమ్మకి హార్ట్ అటాక్ వచ్చే అంత దూరం తీసుకెళ్ళనులేండి, ఎవరు టెన్షన్ పడకండి. కొంచెం టెన్షన్ వచ్చేలా చేస్తా, ఆ టెన్షన్ చూడడానికి బాగుంటుంది, మరీ ఇబ్బంది పెట్టను, ఇబ్బంది పెట్టకుండా స్మూత్గా లాగిస్తా బండి. దయచేసి నా వీడియోలు నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కొంచెం ముందుకు నడిపించండి. ఇంకా మంచి మంచి ప్రాంక్స్తో మీ ముందుకు వస్తా, ఓకేనా? మీకోసమే కష్టపడి అక్కడెక్కడో మా ఇల్లు అక్కడి నుంచి పొలాల్లోకి చాలా దూరం వచ్చిన ఈ లొకేషన్ బాగుందని దయచేసి నా వీడియోలకు సపోర్ట్ చేయండి. ఇంకా లాగించేద్దాం, సోదెందుకు. ఓ my God, చెయ్యిరా
పడితే కానీ లేవడ లేపలే లేవడు కానీ వీడు పెద్ద లవరు. నువ్వు రా.
దా. అరే అడిగి బొంగలే ఫోన్ చేయి నారిగా.
నీ ఫోన్ దగ్గర
అరే నా ఫోన్ ఎదురా, నా ఫోన్, అరే నా ఫోన్ ఉంది డైలింగ్లో పెట్టుకో నెంబరు.
చిన్నగా
kanakam ఏం చేస్తున్నావు, కూర్చున్నావా? kanakam kanakam
పొరపాటు అది నావే పడ్డది చూసావా? ఎందుకు చేస్తున్నావు అలా పిచ్చి గొంతులు?
kanakam ఇట్టుంది కదా రాయి, ఈ రాయి ఇలా తీసుకొని ఒక్కసారి గాల్లో పెట్టేసరి బా ఏం పోయింది చూడు రాయి, మామూలుగా పోలేదు. ఏం సంగతి, ఈడ పాములు బొమ్మలు ఉంటే ఏంది అసలు, ఏమైంది, ఈడ ఎందుకు కూర్చున్నాను?
నువ్వు ఎందుకు అలా డ్రామాలు వేస్తున్నావు? ఎందుకు అలాగా?
డ్రామాలు ఏమైట్లేదులే కానీ ఏం సంగతి kanakam, నాకు ఒక బాధ వచ్చింది kanakam,
ఏమొచ్చింది? లవర్ వదిలేసిందా?
చెప్పుకోలేని బాధ.
అదే లవర్ వదిలేసిందా
లవర్ వదిలేయడం కాదు, నువ్వు నోటి వాక్యానికి లవర్ లవర్ అంటున్నావు కానీ అదే నిజమైంది.
మరి?
ఆగెవరో ఫోన్ చేస్తాను రాగు, ఎవరో ఆగు.
నిజం లవరా?
ముదిరిపోయింది, నాలుగు రోజుల్లోనే ముదిరిపోయింది ముఖం.
హలో,
హలో,
నీ గురించే మాట్లాడుతున్నా కనకమ్మ దగ్గర.
ఏమంటున్నారు?
ఆమె
అయ్యమ్మోయ్, అయ్య బాబు, లవర్ని ఎప్పుడు ఎట్టేసుకున్నావు అమ్మ నాకు తెలియకుండాను.
అరవబాకు అరవబాకు వింటది. అయ్యో నీ గురించే మాట్లాడుతున్నా కనకమ్మ దగ్గర, నువ్వు బాధపడకు, నేను నిన్నే పెళ్లి చేసుకుంటా, ఏదేమన్నా కానీ నిన్నే పెళ్లి చేసుకుంటా.
ఉమ్, సరే, ఏదో ఒకటి మాట్లాడండి.
మాట్లాడుతానులే కానీ అదే మాట్లాడదామని కనకమ్మ దగ్గరకు వచ్చిన.
ఉమ్,
నువ్వేం భయపడకు, ఏం జరిగినా సరే నిన్నే నేను పెళ్లి చేసుకుంటా.
సరే.
అమ్మ తెచ్చినోడు నాతోటి ప- లేవు లేదు అన్నావమ్మో, లేదు లవర్ అన్నావమ్మో.
అరవకు అరవకు అరవకు.
ఆ.
ఇగో
ఏంటి kanakam గారు ఏంటి బాధపడుతున్నారు?
ఆ.
అంటే ఆమె అంటే నేను ఎవరినన్నా లవ్ చేస్తే ఆమెకి ఎక్కడ దూరం అవుతున్నా అని భయంతో అట్ట ఏడుతుందిలే కానీ మన గురించి తెలియదులే.
అయ్యమ్మో, ఇంకా లవర్ గురించి వెళ్ళిపోతాడమ్మ ఇరవై నాలుగు గంటలు నా ఇంటికి రాడమ్ము. అయ్యో,
ఇగో ఓవర్ యాక్షన్ చేయొద్దు, చెప్పింది ఇను ముందు. నాకు కోపం
నువ్వు నాతో చెప్పలేదు కదా, ఇదేంటిది? నాతో నువ్వు చెప్పావా లవర్ ఉన్నదని చెప్పు ఒకసారి.
అంటే చెప్పు తీసుకుని కొడతావా నన్ను?
చెప్పావా లవర్ ఉన్నదని చెప్పావా? అవును మరి, నేను బిందులు బిందులు బస్తాలు బస్తాలు కూరగాయలు అన్నీ మింగేస్తాను.
kanakam తప్పు kanakam. ఏ ఆయ్ ఆగా ఆగా, ఆమె ఏదో సరదాగా అట్లా చేస్తుందిలే కానీ నువ్వు బాధపడకు, ఆగు, నువ్వు బాధపడకు, నేను ఉన్నాగా.
అయ్యమ్మో
కనకమ్మ నా మాట వింటది, ఇప్పుడు కొంచెం టెన్షన్ పడదులే, సడన్గా చెప్పినాగా కనకమ్మకి, నువ్వు
అయ్యమ్మో
సరే, ఏదో ఏదో మాట్లాడి ఫోన్ చేయండి.
బాధపడకు ఆగు.
అమ్మో,
ఏదో ఒకటి మాట్లాడి ఫోన్ చేయండి.
సరే కానీ
నీ దినం నీ దినం చేస్తాను వచ్చి నేను. అమ్మ నువ్వెక్కడ ఉన్నావు అమ్మోయ్?
ఇగో అవన్నీ పట్టించుకోబాకు, నువ్వు బాధపడకు, నువ్వు ప్రశాంతంగా ఉండు.
నువ్వు ఎప్పుడైనా దొరకపోవు, నేను జుట్టెట్టుకు పట్టకపోతే నా పేరు వెంకట సుబ్బలక్ష్మే కాదు.
ఏ ఏ డార్లింగ్ I love you, నువ్వు బాధపడకు.
ఏంటి I love you I love you I love you? నేను ఉండగానే I love you అంటున్నావు ఏంటిరా? నేను ఉండగానే I love you అంటున్నావు అమ్మో, ఇది ఎక్కడ కర్మరా బాబోయ్.
అయ్యో నువ్వు బాధపడకు డార్లింగ్. ఆమె అంటే అంటదిలే కానీ ఇదిగో నాకు నువ్వు ఏడ దొరికినావు కానీ నువ్వు ఒక దేవతవి, నీలాంటి దేవత నాకు దొరకడం
అయ్యో అవ్వా అవ్వా,
చాలా అదృష్టమే.
అయ్య బాబు ఏడుతున్నావు ఎందుకు?
నువ్వు బాధ నువ్వు బాధపడితే నాకు ఏడుపు వచ్చింది.
అయ్య బాబు, అయ్యయ్యయ్యయ్య అమ్మ మీ మాయలు మండిపో, మీ ప్రేమలు ఎత్తుకుపోను.
దయచేసి ఎప్పుడు బాధపడకు నువ్వు. కనకమ్మకు చెప్పేస్తానా నేను, అంతా చెప్పేస్తా.
చెప్పు చెప్పు.
మన ఇద్దరం ఎలాగైనా పెళ్లి చేసుకుందాం, నువ్వు ఎవరికి భయపడొద్దు. కనకమ్మతో మాట్లాడి నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడి మీ ఇంటికి వస్తా, సరేనా?
నాతో మాట్లాడద్దమ్మా, నాతో మాట్లాడద్దమ్మా, వెళ్ళిపోమ్మో, నాతో మాట్లాడద్దమ్మా ఇంకో దాని కూడా సావు అమ్మోయ్. చి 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 నేను నేను ఉండగానే నువ్వు ఇంత మాట్లాడుతున్నావంటే దాన్ని ఇరవై నాలుగు గంటలు నాకెత్తను.
ఇగో వీళ్ళందరికి కూడా తెలియాలి నా ప్రేమ ఎలాంటిదో, వీళ్ళందరికీ తెలియాలని కెమెరా కూడా తీసుకొని వచ్చిన నీ దగ్గరికి.
నీ ప్రేమ ఒలకడి ప్రేమ, ఒకసారి వేసామ్మో డాన్స్ ఆకాశాల మీద చాలమ్మో, ఇది రియల్ ప్రేమ.
నా ప్రేమ,
అయ్యి బాబోయ్, అయ్యమ్మో
నువ్వు బాధపడకు, నువ్వు ఫోన్ పెట్టేయ్, బాయ్.
నిన్ను నేను వదులుకోను, ప్రామిస్ చేసి చెబుతున్నా.
అయ్య బాబోయ్, నేను ఉండలేనమ్మో.
బాయ్, I love you.
నేను అన్నం తిన్ని కానించమ్మోయ్, నేను అన్నం తిన్న భోజనం చేయను, ఏది చేయను ఇంకా.
Kanakamma నా మాట విను.
వద్దమ్మా, నేను విన్నమ్మోయ్, నువ్వు ఇలాంటి వాడు నాకు తెలియదమ్మోయ్.
అందుకే kanakam నీకు నేను చెప్పను ఇలాంటి, అసలు నీకు చెప్పడం నాదే తప్పు తెలుసా, బుద్ధి తక్కువ. నా చెప్ప నా చెంపకి నేనే కొట్టుకోవాలి, నేనే నేనే కొట్టుకోవాలి.
నేను కొడతాను, నేను కొడతాను రా నిన్ను, నేను కొడతాను. ఆడు కొట్టడం ఏంటి, నేనే కొడతాను నేను. చిచ్చి, ఎంత ఎంత మోసం చేసావురా సాయితో.
ఇప్పుడు ఇప్పుడు ఎప్పటికైనా నేను.
అమ్మో,
అరే నారిగా నువ్వు కూడా వచ్చినావా? దారా కూర్చో,
ఈ ఈ
ఏంది అమ్మమ్మ ఏడుతుంది ఏంది?
నాకు ప్రాబ్లం ప్రాబ్లం వచ్చిందిరా, ఇటు కూర్చో,
ఈ ఎదవల జతలు బట్టే నువ్వు ఇలాగా ఇలా తగులడిపోయావు. నువ్వు ఎదవ జతలు బట్టే,
ఏడ మరి మీ వాడు మంచోడు?
ఇటో అటో కూర్చో.
ఈ ఎదవల జతలు బట్టే నువ్వు ఇలా తయారైపోయావు అమ్మోయ్.
రే ఏంద్రా నువ్వు మంచోడు గించోడు అంటావు, మంచోడిని కదా నేను. వంద మందిని లవ్ చేసినా, వంద మంది దగ్గరకు పోయినా, ఒక్క అమ్మాయినేగా లవ్ చేసింది నేను నా లైఫ్లో.
లేదు, ఒకరిని లవ్ చేసింది చేసావు.
మరి ఎందుకురా నా గురించి బ్యాడ్ చేస్తారు? ఆమె అసలే సీరియస్ అవుతుందిరా, అరవకు నువ్వు, నిప్పులు పెట్టకు.
ప్రేమ్
ఫస్ట్ ఈ ఎదవను కొట్టాలి, ఈ ఎదవను
నన్ను దేనికి
కొట్టు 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 కొట్టు.
కొట్టాలి, ఈ ఎదవను కొట్టాలమ్మో. ఫస్ట్ ఈ ఎదవను కొట్టాలి. ఈ ఎదవని పెట్టేవాడు వీడు ముందే దాని దగ్గరికి వెళ్ళిన నువ్వు నాతో చెప్పుంటే ఇంతవరకు కడుపులు కాళ్ళు వచ్చాయి కదమ్మో.
దేనికండి? ఏం జరిగింది? వాడెవరు నన్ను రేప్ చేయలేదు, ప్రేమించాడు వాడు, ప్రేమించాడు.
అయ్యో, మా ఇంటా వంట లేవురా ప్రేమలో.
బా కరెక్ట్ చెప్పినవరా నువ్వు,
అయ్యరామోయ్,
నీకు నిన్నాను మామ్స్.
సూపర్ రా. అందుకే ఫ్రెండ్ ఉండాలిరా పక్కన.
నువ్వు ఇంటికి రాకరా. ఈడు వచ్చినప్పుడే సెక్యూరిటీ అని చెప్పాను.
మీ ఇంటి మీ ఇంటికి రాను, మీ ఇంటి ఎదురు ఇంట్లో ఉంటా.
ఏ ప్రేమ గెలవాలన్నా, అరే ఏ ప్రేమ గెలవాలన్నా నీలాంటి ఫ్రెండ్స్ ఉండబట్టే ప్రేమ గెలుస్తుందిరా.
నేనున్నాను, నేను చేపిస్తా.
ఇట్లాంటి తల్లుల వల్లే మేము దూరం అయిపోతున్నాం రా. ఈ పెద్దలు ఉన్నారు చూడు, ఈ పెద్ద వాళ్ళ వల్లే మేము దూరం అయిపోతున్నాం.
నువ్వా నువ్వా
వాళ్ళంటి ఫ్రెండ్స్ ఉండాలి తెలుసా. అసలు నీకు చెప్పడం నాది బుద్ధి తక్కువ, నీకు చెప్పకూడదు అనుకున్నా, అసలు లేచిపోదాం అనుకున్నాం మేము.
రైటే అమ్మో. ఇల్లు
కానీ
నేనే చెప్పా.
ఇల్లు రాస్తానన్నానమ్మో, ఇంక నేను ఇల్లు రాయను, ఏమి రాయనమ్మో.
నా పేరు మీద పెట్టు kanakam, నా పేరు మీద
అసలు
ఒరే
పెట్టు ఇల్లు.
దొబ్బిందంతా నువ్వు కదేంట్రా?
ఒరే ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే నువ్వేంట్రా నాకే సున్నం కొడుతున్నావు?
అస్సలా
అవును మ్యాను, నీకు కావాల్సింది ఆ అమ్మాయి కదా, నువ్వు తనతో ఉండు.
నేను అసలు ఇంక రాయను.
మేము ముగ్గురం ఏడ బ్రతకాలరా ఇల్లు లేకుండా?
ఆమె నేను చూసుకుంటా, ఆమె నేను చూసుకుంటా, ఆమె నేను చూసుకుంటాను నీలాగా.
ఎవరిని చేసుకుంటావు? చూసుకుంటావా?
అమ్మమ్మ నేను చూసుకుంటా,
వామ్మో ఫ్రెండ్ అనుకున్నా ఈడు చూడు.
నన్ను నన్ను అమ్మమ్మంటావా నువ్వు?
అమ్మమ్మే కదా.
అరే నువ్వు ఇక్కడి నుంచి పోరా
ఒరే నువ్వు బుడబొక్కలోడుకులా నీ కొట్టు కొట్టు, వాడిని వాని ఇంటికి రానివ్వకు అసలు అని, వాని ఇంటికి రానివ్వకు, నీకు నీకు అంట కట్టేసాడు.
పోరా పో. ఏంద్రా నువ్వు నాకు సున్నం నాకు సున్నం కొడతావా నువ్వు?
ఒరే వాడు సున్నం కట్టినా ఏం కొట్టినా నేను ఇల్లు రాయను.
వామ్మో ఫ్రెండ్లను కూడా నమ్మకూడదమ్మో. నీ ఇల్లు నాకు వద్దులే కానీ
ఇంకో నా అక్క కొడుకున్నాడమ్మా, ఇడుగో ఈడికే రాస్తానమ్మో, ఇంకా నీకు రాయను.
నాకెవ ఇగో నేను చెప్పింది నువ్వు పూర్తిగా మ్యాటరు. నాకు ఇల్లు వద్దు ఏమొద్దు, కానీ ఆ అమ్మాయి ఒకటి ఉంటే నేను బ్రతికేస్తా.
దాని సంఖ నాకెళ్ళి, దాని సంఖ నాకు, నా దగ్గరికి రాకు.
ఇట్లా.
స్నానం చేసిన తర్వాత నాకుతాడు.
అరే ఏంద్రా నువ్వు సీరియస్గా మాట్లాడుతున్నా, జోకులు చేస్తావు ఏంద్రా? నాకు అర్థం కాదు.
సీరియస్
జోక్ జో జోకులు చేస్తావేంద్రా సీరియస్గా మాట్లాడుతుంటే? ఆగురా, ఆమె తిడుతుందిరా, తిట్టేస్తావా ఏంది ఆమెతో?
అసలు పెట్టింది నువ్వు ఆడే రోయ్, అసలు పెట్టింది ఆడే, ఆడే నువ్వు పెట్టాడు అమ్మోయ్.
నువ్వు నా పెళ్లి జరగనిస్తావా జరగనివా?
నువ్వు అమ్మాయిని ప్రేమించావా లేదా?
ప్రేమించా, ప్రాణం నా ప్రాణం రా అమ్మాయి.
నేను నేను ప్రేమించుంటే ప్రేమించావా? నీ నీకు నీకు నచ్చి ప్రేమించావా?
ఎవరికి?
ఓయ్ గుండెలు కొట్టుకుంటున్నా, గుండె ఆగిపోతుంది ఇప్పుడు.
నీకు నచ్చే ప్రేమించావుగా.
ఈడుంది, ఈడ లోపలుంది ఆ అమ్మాయి, నా గుండెల్లో ఈడ లోపలుంది.
చిచి రామరామ, అలాగే ప్రేమింతావు నువ్వు, అయ్యాక తెలుస్తుంది నీ బండారం.
కనకమ్మ ఇవన్నొద్దు కానీ
నువ్వు ఏ ఏం పెడతావో దాని ముఖానికి ఏమి పెడతావు, దాని దగ్గర ఉన్న సంఖ మొత్తం నాకెత్తావు.
జాంకాయలు పెడతాడు, జామ చెట్టు ఉంది వాళ్ళ ఇంటి దగ్గర, రోజు జాంకాయలు తిని బతకొచ్చు.
ఇప్పుడు ఏం జరిగిందంటే మ్యాటరు పూర్తిగా విను. ఆ అమ్మాయి నేను ఒక మూడు నెలల నుంచి మాట్లాడుకుంటున్నాం ఫోన్లల్లో. ఇప్పుడు వాళ్ళ
ఈ లోపల నీకు ప్యాంటు తడిసిపోయిందా?
నేను చెప్పింది వింటావా వినవా?
చెప్పు.
వాళ్ళ నాన్నకు తెలిసింది మ్యాటరు.
ఓకే
ఇప్పుడు నేను ఎవరినో కూడా తెలిసింది, నీతో వీడియోలు చేస్తా అని కూడా తెలిసింది. నీ ఇంటి దగ్గరకు పోయినరంట, తాళం వేసిందంట ఇంటికి.
చూసావా? లేకపోతే నన్ను కొడతారా?
ఇప్పుడు నువ్వే ఇంకా సాక్ష్యం, ఇంక నీ నువ్వే కాపాడాలి నన్ను.
నేను కాపాడను, నేను కాపాడను.
ఇప్పుడు నువ్వు కాపాడకపోతే నిన్ను నన్ను ఇద్దరిని కొడతారు.
నన్ను కొట్టారంటే జోడు పుచ్చుకుని కొడతాను. నువ్వు చెప్తే నిన్ను తనమను.
ఇప్పుడు తల్లివి నీకు చెప్పడం తెలియదా అని నీ మీదకి వస్తాండ్రు.
నాకొద్దు, నాకు నేను అసలు ఎరువు తల్లిని, నీ సొంత తల్లితో వెళ్ళి చేసుకోవాలి.
ఇప్పుడు నువ్వు దత్తత తీసుకున్నా అని చెప్పినావుగా, నీ ఇంటికే వస్తాండ్రు వాళ్ళు.
అవును, నా ఇంటికి ఎత్తుకొస్తారు.
నువ్వు హైదరాబాద్ పోగానే నీ ఇంటికి వచ్చేస్తారు వాళ్ళు. అందుకే నా మాట విను, మనం సేవ్ అవుదాం నువ్వు నేను. ఆ అమ్మాయిని
నేను మాత్రం ఇప్పుడు నేను డిసైడ్ అయిపోయినమ్మా, నా ఇల్లు మాత్రం నీకు రాయను.
నువ్వు ఇల్లు రాయిపోతే రాయిపోయినా కానీ వాళ్ళు మన ఇంటికి వచ్చేలోపు మనమే వాళ్ళ ఇంటికి పోయి మీ అమ్మాయి మాకు కావాలి, ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటాం అని చెబుదాం.
ఓకే. ఎదురుకట్నం ఇస్తావా? అమ్మ నీ తెరిచి
మీ పేరు మీద నా ఇల్లు రాసి రాసిచ్చేద్దాం.
అరే సీరియస్గా మాట్లాడుతుంటే ఏందిరా
నీకు రాసిస్తాను నేను.
నాకా?
మీరు?
నువ్వు నొప్పెట్టేసావు, ఇంకా మళ్ళీ నొప్పెట్టకు ఇంకా.
నాకొద్దు, నా ఫ్రెండ్ తనను పెళ్లి చేసుకోవాలి. ఫ్రెండ్షిప్.
అది నీ ఫ్రెండా?
వాడు వాడు
రే నీ ఫ్రెండారా?
నువ్వు నా ఫ్రెండ్ రా.
రే ఎందుకురా పెళ్లి కానిస్తావా నాకు? పెళ్లి కానివారా?
అవుతుంది బాబాయ్, మీకు
అవుతుందిగా.
ఓయమ్మో, ఆడి ఫ్రెండ్ అంటే అమ్మో, ఆడే ఆడేసుకున్నాడేమోనమ్మో.
నేనున్నాను. వీడియోలు పడుతుంది, వీడియోలు పడుతుంది.
చి చి చి
kanakam ఇవి అట్లా అన్నావు అనుకో బాగోదు చెబుతున్నా. నా ప్రాణం అది, నీ ప్రాణం ఎంత తీస్తా కానీ దాని ప్రాణాన్ని కాపాడతా. నువ్వు నా లవర్ని ఏమన్నా అన్నవా నీళ్ళలోకి దోసేస్తా నిన్ను వెనక.
నన్ను నన్ను దోసెత్తావా?
పెళ్లి చేస్తావా చేయవా? తోసేస్తా నీళ్ళల్లో వెనక.
అయ్యమ్మో అయ్యమ్మో అయ్యమ్మో.
నేనున్నాను కనకమ్మ గారు కాపాడటానికి.
నువ్వెవడరా కాపాడడానికి?
నీ జిగిడి దోస్తుని భయ్యా, నీ పెళ్లి చేయాల్సింది నేనేరా.
జిగిడి దోస్తు లేదు బొంగు లేదు పో. జిగిడి దోస్తు ఎవడన్నా పెళ్లి చేయాలని చూస్తారు కానీ నా ఫ్రెండ్ నా గిండు అని తప్పు తప్పుకు చూస్తావారా నువ్వు?
ఇప్పుడు నీ పెళ్లి పెళ్లి కావాలి అంతే కదా.
పెళ్లి కావాలి నాకు,
ఇప్పుడు వాళ్ళు బ్యాచ్ వేసుకొని ఏమి ఇంటికి వస్తారు, ఓకేనా?
వస్తారు ఓకే.
మరి వచ్చిన తర్వాత అప్పుడు ఏం చెప్పాలి? ఆమె మాట్లాడుతుంది, న్యాయమే కదా.
అరే న్యాయం న్యాయం చేయండి రా, మాట్లాడండి రా.
ఇప్పుడు ఆమె ఒప్పుకోవాలి, నేను నేను చెప్తా. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి లైన్ వేయమని చెప్పింది నువ్వేను, నేను వాళ్ళతో చెప్తా, వాళ్ళతో చెప్పేస్తా.
నేను లైన్ ఏమన్నానా?
నువ్వేయమని చెప్పా, నేను నేను చెప్పేస్తా,
కొట్టానుకో జోడించుకుని ముందు పళ్ళు వెనక పళ్ళు కూడా కింద ఉంటాయి.
చెప్తా చెప్తాను. అప్పుడు వచ్చరికి వాడు వెళ్ళి ఆమె ఆమెను పెళ్లి చేసుకుంటాడు, వీళ్ళు నీ పెళ్లి చేస్తారు. సెట్టు సెట్టు వాళ్ళు చేస్తారు.
నా పెళ్ళి ఎందుకు చేస్తారు?
ఇంకా
నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తను
నిన్ను ఇరికించడానికి చూస్తున్నాడు.
నేను నేను విరికించానని చెప్పట్లేదు. నీ నీ వాడు
అరే నీ దండం పెడతా, నా పెళ్ళిని చెడగొట్టకంటారా మీరు?
జరుగుతుంది బాబాయ్, నేనున్నంత వరకు ఎందుకు?
పెళ్లి చేయండిరా. అరే అరే నీ కాళ్ళు మొక్కుతారా, పెళ్లి చేయండిరా నాకు.
ఒకవేళ వాళ్ళకైనా మేము మిమ్మల్ని కొడితే వద్దు వద్దు వద్దు.
కానీ ఏమంత నీకు వయసు అయిపోయిందని పెళ్ళి పెళ్ళి అని ఏడుస్తున్నావు అలాగా?
లేదు కనకమ్మ, ఇంక పెళ్లి చేసుకుంటా నేను.
ఏ ముదిరిపోయావా?
నాకు ఆ అమ్మాయి నచ్చింది, ఇంకే అమ్మాయిని ఈ ప్రపంచంలో ఏ అమ్మాయిని నేను చేసుకున్నా ఆ అమ్మాయినే చేసుకుంటా.
ఇంకేమైనా చూడవా?
చూడను, నాకు ఆ అమ్మాయి కావాలి. చేస్తావా చేయవా పెళ్ళి?
అమ్మా నేనైతే చేతులతో చేయను, నువ్వు వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి ముడిపెట్టుకురా.
చేస్తావుగా? నాకు పెళ్లి చేయవా కనకమ్మ?
నేను చేయను, నేను ఒక్క రూపాయి పెట్టను.
ఎందుకు కనకమ్మ?
నేను చెప్పిన పిల్ల అయితే నీకు పది పది లక్షలు పెడతాను, ఇల్లు రాస్తాను.
నువ్వు చెప్పిన పెళ్ళి ఎవరు? నీకు సంబంధం చూడడం చేతకాలేదుగా నాకు, అందుకే నేనే చూసుకున్నా.
నేను చెప్పిన పిల్ల నాకా ఇలా సిటీకి వేసానంటే లైన్లో నుంచుంటారు పిల్లలు.
లేరు లేరుగా, నేను చప్పట్లు కొట్టాను రాలేదు.
వస్తారు నేను పిలిస్తే.
ఒకసారి చిటికేయండి.
నేను వెయ్యాలి కదా, నేను వెయ్యను కదా, ఇప్పుడు నేను వెయ్యాలి.
వేయండి.
అరే మీరిద్దరు నా పెళ్లి చేయడానికి ఉన్నారా లేకపోతే మమ్మల్ని చంపడానికి ఉన్నారా? మీరు పెళ్లి చేయరారా మాకు? చేస్తావా పెళ్లి చేయవా? ఇంతకీ చేయవా?
నేను చేయనమ్మా, నువ్వు నువ్వు గుళ్ళోకి వెళ్ళి దండలు మార్చుకునిరా,
ఇంకా
ఏ నేను చేస్తా, నేను చేస్తా నీ పెళ్ళి.
అరే ఏమకు చెప్పినా ఏమనలేదు, నా పెళ్ళి నువ్వు చేయరా.
నేను చేస్తా.
నడు పోదాం ఆ అమ్మాయి దగ్గరికి.
తర్వాత ఆడికి ఇత్తడి చెయ్యబోతున్నాను అడుగు. నీకు
చేయమని ఖర్చులు డబ్బులు మీరే ఇచ్చిందని చెప్పేస్తా.
నేను నేను పెళ్లి చేసుకోవడానికి పోతున్నా, ఇంకా నీ ఇష్టం. నువ్వు వచ్చి నాలుగు అక్షంతలు వేసేది ఉంటే రా, ఏవా?
నేను వేయను, నేనెందుకు ఎత్తా, నేను వేయను అంతే.
ఈ బంధం ఇక్కడతోనే తెగిపోయిద్ది. ఇదిగో నా లవరే ఫోన్ చేస్తుంది,
శుభ్రంగా వెళ్ళు అమ్మా,
అమ్మాయి ఫోన్ చేసింది, మరి నేను పెళ్లి చేసుకోవడానికి పోతున్నా, ఓకేనా
వెళ్ళు. ఎన్నిసార్లు చెబుతావు పోతున్నాను పోతున్నానని?
కనకమ్మ? కానీ నిన్ను నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటా, పోతున్నా కనకమ్మ.
నువ్వా? నువ్వేం చూడక్కర్లేదు, వెళ్ళు వెళ్ళమ్మా.
దారా, నా ఫ్రెండ్స్ ఉన్నారు కనకమ్మ నాకు పెళ్లి చేయడానికి, నువ్వు లేకపోయినా.
ఓ వెళ్ళు, వాళ్ళ సంఖ్య నాకు నువ్వు అస్సలా నయ్యి.
కానీ తల్లివని నిన్ను నమ్మినా కనకమ్మ, నేను నా తల్లివి అనుకున్నా కనకమ్మ, నా తల్లి అనుకున్నా కనకమ్మ నిన్ను, నా తల్లి అని నీ ఇంట్లో కూర్చున్నా, నీకు ఒంట్లో బాగున్నప్పుడు నిన్ను హాస్పిటల్కి తీసుకుపోయినా.
నువ్వు నేను నమ్మాను, నేను నమ్మాను నిన్ను కొడుకని. ఏ ఏముద్దు నుంచో ఏముద్దు, వెళ్ళు వెళ్ళు. సైరా అమ్మాయి,
కానీ నేను ఈరోజు పెళ్లి చేసుకుంటా ప్రేమించిన అమ్మాయినంటే నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు చూడు.
అమ్మా నేను చేయను.
నువ్వు ఈ వయసులో పెళ్లి చేసుకుంటా అన్నా నేను సపోర్ట్ చేసిన నీకు, కానీ ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకోమంటున్నావు చూడు నువ్వు.
నువ్వా?
ఛీ, నీలాంటి తల్లి నాకు వద్దు కనకమ్మ.
నీలాంటి కొడుకు అసలు వద్దు, వెళ్ళు.
కనకమ్మ కనకమ్మ నీ ఆస్తి నాదమ్మా.
రాండ్రా
అలాగే.
అయిపోయిందా? లేదు,
కనకమ్మ, సూపర్. రెండు.